Hi, welcome to our channel. 2025వ సంవత్సరంలో మహాశివరాత్రి ఏ రోజున వచ్చిందో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున మనం దేవునికి ఎలాంటి పూజలు చేయాలో కూడా మనం తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరంలో మహాశివరాత్రి పర్వదినాన్ని ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున జరుపుకుంటాము. ఈరోజు చాలా విశేషమైన రోజు. శివుడికి ఎంతో భక్తి శ్రద్ధలుగా పూజలు చేసుకుంటాము, శివునికి అభిషేకాలు చేసుకుంటాము, రాత్రి జాగరణ చేసుకుంటాము, ఉపవాసాలు చేసుకుంటాము. ఇవన్నీ చేయడం వల్ల శివుడి అనుగ్రహం మనకు పూర్తిగా లభిస్తుందన్నమాట. మహాశివరాత్రి రోజున కొంతమంది భక్తులు పూర్తి ఉపవాసం ఉంటారు. మరి కొంతమంది భక్తులు పండ్లు పాలు తీసుకొని ఉపవాసం ఉంటారు. ఈ రోజున శివునికి అభిషేకం చేయడం వల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. శివరాత్రి రోజున శివ జాగరణ చేయడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ శివరాత్రి రోజున మనం పఠించవలసిన ముఖ్యమైన మంత్రం ఏంటంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఆ రోజు మొత్తం పఠించడం వల్ల మనకు విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇంకా మహామృత్యుంజయ మంత్రాన్ని లింగాష్టకం పఠించడం వల్ల కూడా మనము శివుని అనుగ్రహం పొందవచ్చు అన్నమాట. మహాశివరాత్రి రోజున రాత్రి మొత్తం జాగరణ చేసి దేవునికి కీర్తనలతో పాటలతో జాగరణ చేస్తారు భక్తులందరూ. అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఆలయ సందర్శన చేయడం కూడా చాలా మంచిది. మనం మాఘమాసంలో ప్రతిరోజు శివుణ్ణి ధ్యానిస్తూ శివుణ్ణి పూజిస్తూ ఉంటాం. అలా నెల మొత్తం చేయలేని వాళ్ళు కనీసం మహాశివరాత్రి రోజున సకుటుంబ సపరివార సమేతంగా ఆ మహాశివుణ్ణి ధ్యానించడం వలన చాలా మంచి ఫలితాలు అనేవి మనకు వస్తాయి. మహాశివరాత్రి రోజున మనం శివుడిని ధ్యానించడం వల్ల మనకి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదిస్తాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మహాశివరాత్రి రోజున ఎవరైతే దానాలు చేస్తారో, అన్నదానాలు, పేదవారికి సహాయం చేస్తారో వాళ్ళకి తప్పకుండా శివుడు అనుగ్రహం అనేది లభిస్తుంది.